హాయ్ అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ థర్టీ ఫోర్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. హాస్పిటల్కి తిరిగి వచ్చిన రాఖీ ట్రాన్స్పరెంట్ మిర్రర్లో నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్న అప్పు వైపు చూస్తున్నాడు. కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. తనతో నవ్వుతూ జోక్స్ వేస్తూ ఉండే తన ప్రాణ స్నేహితుడు అలా ప్రాణాలతో కొట్టుకుంటుంటే చూడలేకపోతున్నాడు. దాదాపు త్రీ ఫోర్ అవర్స్ తర్వాత అప్పు చిన్నగా ట్రీట్మెంట్కి రికవరీ అవుతున్నాడని తెలిసి డాక్టర్స్ మాటలు విని రాఖీ కొంచెం కూలయ్యాడు. రక్ష, ఇంక మీరు ఇంటికి వెళ్ళండి, ఇప్పటికే బాగా లేట్ అయ్యింది. ఎర్లీ మార్నింగ్ త్రీ అవుతుంది. సేఫ్గా వెళ్తారా, లేకపోతే నన్ను డ్రాప్ చేయమంటారా అడిగాడు రాఖీ. నేను ఇక్కడే ఉంటాను రాఖీ, ఆంటీని నేను ఇంటి దగ్గర డ్రాప్ చేసి తిరిగి వచ్చేస్తాను. వద్దు రక్ష, నీ హెల్త్ కూడా ఏమీ బాలేదు కదా, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో. అప్పు రికవరీ అవుతున్నాడు కదా, మరేమీ పర్వాలేదు. వాడికి తోడుగా నేను నాన్సీ ఇద్దరం ఉన్నాం కదా. ట్రాన్స్పరెంట్ మిర్రర్లో నుంచి అప్పుని చూస్తుంటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి రాఖీకి. రాఖీ, నీకు అప్పు అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు. మీరిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్. నీకు అప్పుని అలా చూస్తుంటే చాలా కష్టంగా ఉందని నాకు అర్థమవుతోంది. కానీ నువ్వు ధైర్యంగా ఉండు. నాన్సీ నిన్ను ఇలా చూస్తే ఇంకా భయపడుతుంది, బాధపడుతుంది. తనకి ధైర్యం చెప్పు. రాఖీ చేతులని తన చేతుల్లోకి తీసుకుని, నేను ఇక్కడ ఉంటాను అంటే వెళ్ళిపోమంటున్నావు. మార్నింగ్ త్వరగా తిరిగి వచ్చేస్తాను, జాగ్రత్త. వెళ్తూ వెళ్తూ ఆగి రాఖీ దగ్గరికి వచ్చి మరీ, రాఖీ మనీ ఏమైనా అవసరమా, వచ్చేటప్పుడు తీసుకురానా అడిగింది రక్ష. ప్రస్తుతానికి ఏమీ అవసరం లేదు, అవసరమైతే నేనే అడుగుతాను చిన్న నవ్వు నవ్వి అన్నాడు రాఖీ. రాఖీ పెదవుల మీద చిరునవ్వు చూసి, రాఖీ నువ్వు నాకు కాంప్లిమెంట్స్ ఇస్తూ ఉంటావు కదా, ఈ టైంలో నీకు కాంప్లిమెంట్ ఇవ్వడం కరెక్ట్ కాదని నాకు తెలుసు, కానీ ఇవ్వాలనిపిస్తోంది. అవునా, కాంప్లిమెంట్ ఇస్తావా? ఏంటి చెప్పు. నువ్వు ఇలా నవ్వుతూ ఉంటే చాలా బాగున్నావు. ఈ విషయం కూడా నాకు ఇప్పుడే తెలిసింది. అప్పు హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పటి నుంచి నువ్వు చాలా చాలా ఎమోషనల్గా, చాలా చాలా కోపంగా కనిపించావు. అప్పుడు అర్థమైంది నీ స్మైల్ వాల్యూ.
అప్పు రికవరీ అయ్యే టయానికి నువ్వు ఇలాగే నవ్వుతూ ఉండాలి. అప్పుడే అప్పుకి నాన్సీకి ఇద్దరికీ ధైర్యంగా ఉంటుంది. బాయ్ రాఖీ అంటూ సుశీల గారిని తీసుకుని బయటికి నడిచింది రక్ష. వెళ్తున్న రక్ష వైపు అలాగే చూస్తూ, రక్ష, ఇక ఇంట్లో నువ్వు ప్రశాంతంగా నిద్రపోవచ్చు. అవినాష్ అక్కడ లేడు కనుక ప్రస్తుతానికి నువ్వు సేఫ్గా ఉంటావు. అప్పు రికవరీ అయిన వెంటనే ఆ అవినాష్ గాడి సంగతి తేలుస్తాను. అప్పుకి ఇలాంటి పరిస్థితి తెచ్చిన అవినాష్ని అంత తేలికగా వదిలిపెట్టను అనుకుంటూ అప్పు ఎంక్వైరీ చేసిన పోలీస్ ఆఫీసర్ ఆర్యన్తో మీటింగ్ ఏర్పాటు చేయమని ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు రాఖీ. పేరు Aryan, one town S I. Sharp morning ఎయిట్కి అతనితో నాకు మీటింగ్ ఏర్పాటు చేయండి. ఓకే సార్, ఇప్పుడే బయలుదేరుతున్నాను ఆర్యన్ సార్ని కలవడానికి అని అటువైపు నుంచి ఎవరిదో వాయిస్. క్విక్లీ, త్వరగా, ఈరోజు ఖచ్చితంగా ఆర్యాన్ని కలవాలి, త్వరగా ఈ కేసు డీల్ చేయాలి. ఓకే సార్, మీ ఆర్డర్స్ ఇప్పుడే అందరికీ పాస్ చేస్తాను. కాల్ కట్ చేశాడు రాఖీ. డాక్టర్స్తో అంతకు ముందు వరకు చాలా సీరియస్గా మాట్లాడిన రాఖీ అప్పు రికవర్ అవ్వడం గమనించి, సారీ డాక్టర్స్, మిమ్మల్ని అందరినీ నేను ఆర్డర్ వేస్తున్నట్లు చాలా రూడ్గా మాట్లాడాను. అదంతా అప్పుకి ఏదైనా అవుతుంది అన్న భయంతో, అంతేకాని మీ ఎవ్వరినీ అవమానించాలనే ఉద్దేశం నాకు అస్సలు లేదు. అప్పుకి ఇంజెక్ట్ చేసిన ఇంజెక్షన్ ఏమిటో తెలియకుండా మేము ట్రీట్మెంట్ చెయ్యలేము సార్ అని మీరు నాకు చెప్పగానే చాలా కోపం వచ్చేసింది. అందుకనే మీ అందరితో నేను అలా ప్రవర్తించాను. కానీ మీరు అప్పుని ఎలా ట్రీట్ చేశారు? చాలా ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు రాఖీ. సార్, ఇందులో మా గొప్పతనం ఏమీ లేదు. మేము చాలా ట్రై చేశాము, కానీ అప్పుని రికవర్ చేయగలమన్న నమ్మకం మాకు లేదు. అతని కండిషన్ ఆల్మోస్ట్ చేజారిపోయింది అనుకున్నాము. కానీ అప్పుడే మిరాకిల్ జరిగినట్టు అన్ఎక్స్పెక్టెడ్, అసలు మేము ఎవ్వరూ ఊహించలేదు. అసలు ఏం జరిగింది డాక్టర్? స్ట్రైట్గా మాట్లాడండి అన్నాడు రాఖీ. మీరు వినే ఉంటారు, the great doctor అపర ధన్వంతరి లాంటి వారని రాజశేఖర్ గారు ఈరోజే మన హాస్పిటల్కి వచ్చారు. లక్కీగా అప్పు కేసు డీల్ చేశారు. సో ఇది పాసిబుల్ అయ్యింది. ఆయన సాల్వ్ చేసిన కేస్ సక్సెస్ అయ్యి తీరాల్సిందే. కావ్య మాటలు వెంటనే గుర్తుకు వచ్చాయి రాఖీకి. ఎవరు? పేరేమిటి? ఆశ్చర్యంగా అడుగుతున్నాడు. రాజశేఖర్ సార్, మీరు వినే ఉంటారు, అమెరికాలో ఫేమస్ డాక్టర్. హా, విన్నాను. ఆయన ఇక్కడికి వచ్చారా? అవును సార్, ఆయనే వచ్చారు. ఆయన పేరు వినని వాళ్ళు అంటూ ఎవరుంటారు?
ఆయన ఇక్కడికి రావడం ఏమిటి? అది కూడా మన హాస్పిటల్కి, అప్పు కేస్ డీల్ చేయడానికి? ఆశ్చర్యంగా అడుగుతున్నాడు రాఖీ. లేదు సార్, ఆయన అపాయింట్మెంట్ ఎవరో తీసుకున్నారట. ఏదో స్పెషల్ కేస్ డీల్ చేయడానికి ఇండియా వచ్చారు. ఈ సిటీలో మన హాస్పిటలే కదా సార్ అన్నిటికంటే ఫేమస్, అందుకనే ఆయన మన హాస్పిటల్కి వచ్చారు. ఇక్కడ అప్పుని చూసి ట్రీట్మెంట్ ఇచ్చారు చెప్పాడు డాక్టర్. రియల్లీ? ఆయన ఇప్పుడు ఎక్కడున్నారు? నేను వెంటనే కలవాలి. ప్రెజెంట్ రాజశేఖర్ సార్ రెస్ట్ తీసుకుంటున్నట్లున్నారు. మీరు మార్నింగ్ వెళ్ళండి సార్, ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ త్రీ అవుతుంది, డిస్టర్బ్ చేస్తే బాగోదేమో అన్నాడు డాక్టర్. రాజశేఖర్ గారు ఇండియా వచ్చారు అంటే కావ్య గారికి అపాయింట్మెంట్ దొరికిందా? రక్ష కేస్ డీల్ చేయడానికే ఆయన ఇండియా వచ్చారా? ఆలోచిస్తున్నాడు రాఖీ. ఏది ఏమైనా మీ ఫ్రెండ్ చాలా అదృష్టవంతుడు. రాజశేఖర్ గారు రావడం కొంచెం లేట్ అయినట్లయితే మీ ఫ్రెండ్ ఈరోజు మీకు దక్కేవాడు కాదు అన్నాడు డాక్టర్. ఎస్ డాక్టర్, మీరు చెప్పింది కూడా నిజమే. రాజశేఖర్ గారిని అర్జెంటుగా కలవాలని ఉంది, కానీ ఆయన రెస్ట్ తీసుకుంటున్నారు కదా, మార్నింగ్ కలుస్తాను. ఓకే సార్, నాకు డ్యూటీ ఉంది, నేను వెళ్తాను అని చెప్పి అక్కడ నుంచి డాక్టర్ వెళ్ళిపోయాడు. ఒకసారి నేను కావ్య గారికి కాల్ చేసి రాజశేఖర్ గారు ఇక్కడే ఉన్నారని చెప్తే కావ్య గారికి తెలియకుండా ఉంటుందా? తెలిసే ఉంటుంది. ఈ టైంలో ఆవిడ ఫ్లైట్లో ఉంటారు, సో కాల్స్ వెళ్ళవు. తెల్లవారేసరికి ఆవిడ కూడా ఇక్కడికి వచ్చేస్తారు. ఇద్దరం కలిసి రాజశేఖర్ గారితో రక్ష కేసు గురించి డీటెయిల్గా మాట్లాడాలి. ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ చైర్లో కూర్చుని అలా నిద్రలోకి జారుకున్నాడు రాఖీ. హలో మిస్టర్ రాఖీ, ఏంటి ఎంతసేపు ఈ నిద్ర? టైం సెవెన్ అవుతోంది. రక్ష తడుతూ చిన్నగా నిద్రలేపుతోంది. మసక మసకగా కనిపిస్తోంది. కళ్ళు నలుపుకుంటూ చిన్నగా కళ్ళు తెరిచాడు. Good morning Rakhi. Good morning Raksha. నీకింకేమీ పని లేదా? రోజూ నా కళ్ళలోకి వస్తూనే ఉంటావు, కళ్ళు నలుపుకుంటూ ఆవలిస్తూ అంటున్నాడు రాఖీ. హలో మిస్టర్, నేను నిజంగానే వచ్చాను, కల కాదు ఇది అంది రక్ష. కళ్ళు మరొకసారి నలుపుకుని చూశాడు రాఖీ. హాయ్ రక్ష, ఏంటి ఇంత ఎర్లీ మార్నింగ్ వచ్చేసావు? నిద్రపోలేదా నువ్వు? ఇక్కడ నువ్వు నాన్సీ అప్పు గురించి టెన్షన్ పడుతూ ఉంటే నేను హాయిగా ఎలా నిద్రపోతాను? మనం ఫ్రెండ్స్ కదా అంది రక్ష. నీకు నేను ఫ్రెండ్ అని ఎవరు చెప్పారు? నాకు మనిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఇష్టం ఉండదు. అదేంటి రాఖీ అలా అంటావు? మనమిద్దరం ఫ్రెండ్స్గా ఉండడం కుదరదా? అడిగింది రక్ష. రక్ష, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. బయటికి ఫ్రెండ్షిప్ అని చెప్తూ మనసులో ప్రేమను దాచుకోవడం నాకు చేత కాదు. నాకు ఏది అనిపిస్తే అదే చెప్తాను. అప్పుకి ఎలా ఉందో ఫస్ట్ వాడిని కలిసి వస్తాను, అడ్డు తప్పుకో అన్నాడు రాఖీ. వెళ్తూ వెళ్తూ ఒక్క నిమిషం ఆగి, అవును రక్ష, నువ్వు ఒక్కదానివే వచ్చావా, లేకపోతే నిన్నెవరైనా డ్రాప్ చేశారా అని అడిగాడు రాఖీ. లేదు, నేను ఒక్కదాన్నే వచ్చాను. ఏ, ఎందుకలా అడుగుతున్నావు? నా బిహేవియర్లో నీకు ఇంకా మార్పు కనిపించట్లేదా అడిగింది రక్ష. అలా అని కాదు, నార్మల్గా అడిగానంతే. అవినాష్ గురించి ఏమైనా మాట్లాడుతుందేమో అని మనసులో అనుకుంటూ బయటికి మాట్లాడకుండా అలాగే చూస్తున్నాడు రాఖీ. ఇంటికి బాగా లేట్గా వెళ్ళారు కదా, మీ అవినాష్ ఏ గొడవ చేయలేదు కదా? వాడి మొహం, వాడు మా మీద పెత్తనం చేస్తే మేం చూస్తూ ఊరుకుంటామా ఏమిటి? ఈ మధ్య వాడికి పిచ్చి పట్టినట్లు ఉంది, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాడు. నైట్ నేను కేకలు వేశానని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు దొంగ వెధవ. ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయాలని ట్రై చేస్తున్నాడు. అయినా వాడు వెళ్ళకపోయినా నేనే ఇంట్లో నుంచి గెంటేద్దామనుకున్నాను. పాపం ఈ మధ్య సుశీల ఆంటీ మీద కూడా బాగా అరుస్తున్నాడుట కోపంగా అంది రక్ష. ఏంటి రక్ష, ఏం మాట్లాడుతున్నావు? అవును రాఖీ, మార్నింగ్ మేము ఇంటికి వెళ్ళేసరికి వాడు ఇంట్లో లేడు. నైట్ నాకు వాడికి చిన్న గొడవ జరిగిందిలే, అందుకనే వాడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్లున్నాడు. ఆంటీ కూడా వాడి బిహేవియర్ చూసి చాలా బాధపడుతోంది. కొంచెం తేడాగా ఉన్నాడు. పోతే పోయాడు, ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తాడు? పోనీ బయటికి వెళ్ళాడు కదా, బుద్ధి వచ్చాక వాడే తిరిగి వస్తాడు. ఇంట్లో నుంచి వెళ్ళిపోతే వాడి మాట వింటామనుకుంటున్నాడేమో అని కోపంగా మాట్లాడుతోంది రక్ష. ఓహో అవునా, అవినాష్ ఇంట్లో లేడా? మరి సుశీల ఆంటీ ఏమంటోంది? ఏమీ తెలియనట్లు చాలా ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి మాట్లాడుతున్నాడు రాఖీ. ఏమంటారు, ఏదేమైనా కన్న కొడుకు కదా, కొంచెం బాధ. అలా ప్రవర్తిస్తుంటే ఎవరికి బాధ ఉండదు. కానీ నేను ఆంటీకి చాలా ధైర్యం చెబుతూ మాట్లాడాను. వాడు ఇలా బ్లాక్మెయిల్ చేయడం అస్సలు కరెక్ట్ కాదు కదా ఆంటీ. ఇప్పుడు వాడు చేసే బ్లాక్మెయిల్కి మీరు లొంగిపోతే లైఫ్ లాంగ్ ఇలా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం నేర్చుకుంటాడు. మీరు గట్టిగా ఉండాలాంటీ అని చెప్పాను. నేను చెప్పేది కరెక్టే కదా రాఖీ అంది రక్ష. నేను చేసిన పని నీకు ఇలా అర్థమైందా రక్ష? ప్రస్తుతానికి అవినాష్ నా కస్టడీలో ఉన్నాడని నీకు తెలియకపోవడమే మంచిది అనుకుంటూ, అవును రక్ష, నువ్వు చెప్పింది నిజం అన్నాడు రాఖీ. ఇద్దరూ కలిసి అప్పు దగ్గరికి వెళ్ళారు. అప్పు ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండడం వల్ల ఎవ్వరినీ లోపలికి అలౌ చేయట్లేదు. నాన్సీలో ఇంకా భయం తగ్గట్లేదు, ఏడుస్తూనే ఉంది. Nancy, don't cry, there is no fear because we have done it అని రక్ష నాన్సీని దగ్గరికి తీసుకుని ఓదారుస్తోంది. Yeah Nancy, I'm always for you. Appu is all right, you don't worry, be brave Nancy భుజం మీద చిన్నగా తడుతూ అన్నాడు రాఖీ. రక్ష ఇంటి దగ్గర నుంచి తీసుకువచ్చిన కాఫీ కప్లో పోసి నాన్సీకి ఇచ్చింది. Please drink, give me company అంటూ నాన్సీకి తాగిస్తూ తాను కూడా కాఫీ తాగుతోంది రక్ష.
రక్ష వైపు అలాగే చూస్తున్నాడు రాకీ. రాకీ, ఏంటి నా వైపు అలా చూస్తున్నావు? ఫ్లాస్కులో ఇంకా కాఫీ ఉంది, కావాలంటే తాగు చిరునవ్వుతో అంది రక్ష. హలో మిస్ రక్ష, నేను నిన్ను చూస్తున్నాను, కాఫీని కాదు అన్నాడు రాకీ. అవునా, నేను కాఫీని చూస్తున్నావేమో అనుకున్నాను అంది రక్ష. తెలుగు మాట్లాడడం రాకపోయినా వాళ్ళిద్దరి మాటలు అర్థం చేసుకుని చిన్న నవ్వు నవ్వింది నాన్సీ. నాన్సీ నవ్వడం చూసి రక్ష, రాకీ కూడా ఒకరిని ఒకరు చూసుకుంటూ చిన్న నవ్వు నవ్వుతూ కాఫీ తాగుతున్నారు. రక్ష, నాన్సీ, రాకీ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉండగానే రాకీ ఫోన్ పదే పదే మోగుతోంది. కావ్య గారి నుంచి కాల్ వస్తోందని చూసి, రక్ష, కావ్య గారు ఇండియా వచ్చేసినట్లున్నారు, ఎయిర్పోర్ట్కి నేను వెళ్తాను, నువ్వు నాన్సీకి తోడుగా ఉండు. ఓకే, నేను నాన్సీకి తోడుగా ఉంటాను. నువ్వు కావ్యాని ఎప్పుడూ చూడలేదు కదా, ఎలా గుర్తుపడతావు? నేను వద్దామంటే నాన్సీ దగ్గర ఎవరూ ఉండరు. పోనీ సుశీల ఆంటీకి కాల్ చేసి హాస్పిటల్కి రమ్మని చెప్పనా అడిగింది రక్ష. రక్ష చేతిలో ఫోన్ ఉంది. ఆవిడ నేను మాట్లాడుకుంటూ కలుస్తాంలే, మరేమీ పర్వాలేదు. అయినా వీడియో కాల్లో నేను ఆవిడని ఒకసారి చూశాను, గుర్తుపట్టవచ్చు. నువ్వు నాన్సీకి తోడుగా ఉండు అని కాల్ లిఫ్ట్ చేశాడు రాకీ. కావ్య గారు, ఎయిర్పోర్ట్కి వస్తున్నాను, కంగారు పడకండి. వద్దు రాకీ, నేను ఆల్రెడీ సిటీలోకి వచ్చేసాను. స్వర్ణ మల్టిపుల్ స్పెషాలిటీ హాస్పిటల్ దగ్గరికి నువ్వు కూడా త్వరగా రా. రాజశేఖర్ గారు అదే హాస్పిటల్లో ఉన్నారు, మనకి అపాయింట్మెంట్ ఇచ్చారు, కలిసి మాట్లాడదాము అంది కావ్య. కావ్య గారు, నేను ప్రస్తుతం అదే హాస్పిటల్లో ఉన్నాను. మా ఫ్రెండ్కి హెల్త్ బాలేదు, నిన్న జాయిన్ చేశాం అన్నాడు రాకీ. అవునా, కోఇన్సిడెంట్ అంటారు కదా, ఇదేనేమో. సరే, నేను హాస్పిటల్కి చేరుకున్నాను, కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాను. నువ్వు బయటికి వస్తే ఇద్దరం కలిసి లోపలికి వెళ్దాం అంది కావ్య. ఓకే కావ్య గారు, నేను వస్తున్నాను. కాల్ కట్ చేసి గబగబా ఐసీయూ వార్డు దగ్గరికి వచ్చి, రక్ష నువ్వు నాతో పాటు రా అన్నాడు రాకీ. ఎక్కడికి? ఎయిర్పోర్ట్కా? కాదు, మీ ఫ్రెండ్ కావ్య డైరెక్ట్గా హాస్పిటల్కి వచ్చేశారు, కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నారట, పద వెళ్దాం అన్నాడు Rocky. Nancy, two minutes, I will come soon అని చెప్పి రాకీతో పాటు ముందుకు నడిచింది రక్ష. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న కావ్యాన్ని చూసి ఆనందంగా వెళ్ళి హగ్ చేసుకుంది రక్ష. అబ్బా, ఎన్ని రోజులైందే రక్ష నిన్ను చూసి. అవును కావ్య, చాలా రోజులైపోయింది. ఎలా ఉంది మ్యారేజ్ లైఫ్? చిలిపిగా నవ్వుతూ అడుగుతోంది రక్ష. త్వరలో నీకు కూడా అవుతుందిలేవే, అప్పుడు తెలుస్తుంది మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంటుందో, ఎక్స్పీరియన్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది తాను కూడా నవ్వుతూ అంటోంది కావ్య. నేను అస్సలు పెళ్లి చేసుకోను. ఆహా, ఇలా అన్నవాళ్లే ఏదో ఒకరోజు సడన్గా పెళ్లి చేసేసుకుంటారు, పిల్లల్ని కూడా కనేస్తారు నవ్వుతూ అంది కావ్య. కావ్య, మనం తర్వాత డీటెయిల్గా మాట్లాడుకుందాం, కానీ పక్కన ఎవరో ఉన్నారు చూడు అంటూ మాట్లాడవద్దని చెప్తూ, ఇతనే రాకీ, నీతో ఫోన్లో మాట్లాడాడు కదా అంది రక్ష.
యా, నేను గుర్తుపట్టాను. హాయ్ రాఖీ అంది కావ్య. హాయ్ అండి, చిన్న నవ్వు నవ్వి పలకరించాడు రాఖీ. మీ ఫ్రెండ్కి బాలేదని ఫోన్లో చెప్పావు, ఏమైంది? ఎవరో తన మీద పాయిజన్ ఇంజెక్షన్తో అటాక్ చేశారు. టైం గాడ్, ఇప్పుడు పర్వాలేదు, ట్రీట్మెంట్ జరుగుతోంది, he is fine అన్నాడు రాఖీ. అవునా, మరి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా? లేదండి, నైటే కదా అటాక్ జరిగింది. మార్నింగ్ టెన్ అవ్వగానే వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను. Okay Rakhi, you don't worry. నేను చూస్తుంటే అర్థమవుతుంది నీ ఫ్రెండ్ కోసం నువ్వు చాలా బాధపడుతున్నావని. అతనికి ఏమీ కాదు, మీరు ధైర్యంగా ఉండండి అంది కావ్య. నువ్వేంటే అంత కంగారు పెట్టేశావు నన్ను? నీకోసం అమెరికా నుంచి పరిగెత్తుకుంటూ వచ్చేశాను. రాక్షసి, పరుగులు పెట్టించావు కదా అంది కావ్య రక్ష వైపు చిరుకోపంగా చూస్తూ. సారీ కావ్య, నీకు చాలా ట్రబుల్ ఇచ్చాను, ఇబ్బంది పడుతూ అంది రక్ష. షటప్ రక్ష, నువ్వు నా ఫ్రెండ్వి, మన ఇద్దరి మధ్య సారీలు థ్యాంక్స్లు ఎందుకే? నాకు ఇలాంటి ప్రాబ్లం వస్తే నువ్వు హెల్ప్ చెయ్యవా ఏమిటి? చెవి మెలివేస్తూ అంటోంది కావ్య. అబ్బా వదలవే కావ్య, తన చేతిని తోసేస్తూ. ఏంటే ఈ మొరటితనం, అయిపోతాడు మీ ఆయన నీ చేతుల్లో నవ్వుతూ అంది రక్ష. రక్ష మాటలకు కావ్య కూడా నవ్వుతూ, నువ్వు సరదాగా అన్నా అదే జరుగుతోంది ఇంట్లో, డామినేషన్ నాదే అంది కావ్య చిలిపిగా నవ్వుతూ. రక్ష కావ్య వాళ్ళల్లో వాళ్ళే చాలా చిన్నగా మాట్లాడుకోవడం అబ్జర్వ్ చేస్తున్నాడు రాఖీ. కావ్య పక్కకు తిరిగి రాఖీ వైపు చూస్తూ, రాఖీ గారు మనమిద్దరం డాక్టర్ గారితో మాట్లాడడానికి వెళ్దామా అంది. డాక్టర్ గారితో మాట్లాడడానికి నేను కూడా వస్తాను కావ్య అంది రక్ష. చూడు రక్ష, మేము నీ కేసు గురించే మాట్లాడడానికి వెళ్తున్నాము. డాక్టర్ గారు పేషెంట్ పరిస్థితి పేషెంట్ ముందు ఎలా వివరిస్తారు చెప్పు, అర్థం చేసుకో. మేము వెళ్ళి మాట్లాడి వస్తాము. నువ్వు రాఖీ వాళ్ళ ఫ్రెండ్కి బాలేదని చెప్తున్నావు కదా, అక్కడ వెయిట్ చేయి, వచ్చేస్తాము అని రక్షాతో చెప్తూ, పదండి రాఖీ గారు, టైం అవుతుంది. డాక్టర్ రాజశేఖర్ గారు అపాయింట్మెంట్ దొరకడమే కష్టం. ఒకవేళ ఆయన ఒప్పుకుని రక్ష కేసు డీల్ చేస్తే ఆల్మోస్ట్ మనం రక్షాని సేవ్ చేసినట్లే అంటూ రాఖీతో సహా డాక్టర్ రూమ్ వైపు అడుగులు వేస్తోంది కావ్య. రూమ్ డోర్ ట్యాప్ చేసి may I come in sir అంది కావ్య. చిన్నగా డోర్ తీసి లోపలికి చూసింది. రమ్మన్నట్లు చేతి సైగ చేశారు డాక్టర్ రాజశేఖర్. రాఖీ కావ్య ఇద్దరూ లోపలికి వచ్చారు. హాయ్ సార్ అంటూ కావ్య ఏదో మాట్లాడబోతుంటే ష్ సైలెంట్ అంటూ కాన్సన్ట్రేషన్గా చెస్ ఆడుతున్నారు రాజశేఖర్ గారు మరొక డాక్టర్తో. కావ్య వైపు చూడను కూడా చూడకుండా చాలా చాలా కాన్సన్ట్రేషన్గా గేమ్ ఆడుతున్నారు. రాఖీ చాలా సైలెంట్గా లోపలికి రా అంది కావ్య.
కాన్సన్ట్రేషన్గా ఆలోచిస్తూ పావుగంట అవుతున్నా రాజశేఖర్ గారు మూవ్ చేయట్లేదు. అది గమనించి రాకీ ముందుకు వచ్చి రాజశేఖర్ గారి వైపు ఆడుతూ చెక్ పెట్టాడు. డాక్టర్ రాజశేఖర్ అప్పుడు తల ఎత్తి రాకీ వైపు చూసి చిన్న నవ్వు నవ్వి గ్రేట్ మూవ్ అన్నారు. రాకీ కూడా చిన్న నవ్వు నవ్వి ఊరుకున్నాడు. షిట్, ఈసారి కూడా మీరే గెలిచారు. ఓకే డాక్టర్, నేను మిమ్మల్ని త్వరలో కలుస్తాను అని చెప్పి రాజశేఖర్ గారితో పాటు ఆడిన గేమ్ పార్ట్నర్ బయటికి వెళ్ళిపోయాడు. రండి కావ్య గారు, మీకోసమే వెయిట్ చేస్తున్నాను, సిడౌన్ అంటూ చైర్స్ వైపు చూపించారు రాజశేఖర్ గారు. దాదాపు ఒక అరవై ఏళ్ళు ఉన్న పెద్ద ఆయన. రాజశేఖర్ అంటే టీనేజ్ అబ్బాయి అనుకున్నాను మనసులో అనుకుంటూ డాక్టర్ రాజశేఖర్ని అలాగే చూస్తూ వచ్చి కూర్చున్నాడు రాకీ. సార్, నేను చాలా చిన్నదానని, మీ అనుభవం అంతా కూడా నా వయసు లేదు, నన్ను కావ్య అని పిలిస్తే చాలు నవ్వుతూ అంది కావ్య. నేను రెస్పెక్ట్ ఇస్తోంది మీకు కాదు కావ్య, మీరు చేసే వైద్య వృత్తికి. ఒక పేషెంట్ కోసం అమెరికా నుంచి ఇక్కడికి రావడమే కాకుండా నా అపాయింట్మెంట్ కోసం మీరు అంతలాగా ట్రై చేశారంటే మీకు ఆ పేషెంట్ చాలా కావాల్సిన వాళ్ళని అర్థం చేసుకున్నాను. మీరు ఒక డాక్టర్ అయ్యి ఉండి ఇంత టెన్షన్ పడుతున్నారంటే కేస్ చాలా క్లిష్టమైనదని అర్థమవుతోంది. చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం? సూటిగా అడుగుతున్నారు రాజశేఖర్ గారు. సార్, ఇతని పేరు Rocky. Hello Rocky. Hello sir అన్నాడు రాకీ సెకండ్ ఇస్తూ. ఓకే, ఇంకా మీ ప్రాబ్లం గురించి చెప్తారా? కేస్ విషయాలు క్లియర్గా చెప్పండి అన్నాడు డాక్టర్ రాజశేఖర్. సార్, పేషెంట్ పేరు రక్ష. తనకి తెలియకుండానే తన బాడీ మీద కంట్రోల్ కోల్పోతోంది. స్పృహ లేని స్థితిలో ఊహించని విధంగా ప్రవర్తిస్తోంది అంది కావ్య. రాకీ ముందు రక్ష గురించి డీటెయిల్గా మాట్లాడడానికి ఇబ్బంది పడుతూ కావ్య ఇబ్బందిని గమనించారు డాక్టర్ రాజశేఖర్. చూడండి కావ్య, నేను మీకు స్పెషల్గా చెప్పాల్సిన అవసరమేమీ లేదు. మీరు ఒక డాక్టర్. మనం ఏ విషయమైనా స్ట్రైట్గా మొహమాటం లేకుండా డిస్కషన్ చేస్తేనే పేషెంట్ ప్రాబ్లమ్ని క్లియర్ చేయగలము. ఇతను ఉండడం మీకు ఇబ్బందిగా ఉంటే బయటికి పంపించండి అన్నాడు డాక్టర్ రాజశేఖర్. లేదు సార్, ఇతను రక్షకి చాలా కావాల్సినవాడు. ఇతనికి ప్రతి విషయము తెలియాలి. నేను మీకు డీటెయిల్గా చెప్తాను అంటూ జరిగింది మొత్తం చాలా క్లారిటీగా చెప్పి ముందు రోజు రాకీ రక్షాకి చేయించిన బ్లడ్ రిపోర్ట్స్ అన్నీ కూడా రాజశేఖర్ గారు ముందు ఉంచింది కావ్య. రక్ష బ్లడ్ రిపోర్ట్స్ అన్నీ అబ్జర్వ్ చేసి రాజశేఖర్ ఒక వైట్ బోర్డు మీద రక్ష కేస్ గురించి వివరిస్తూ డీటెయిల్గా మాట్లాడుతున్నాడు. సో పాయింట్ నెంబర్ వన్, రక్షకి తన బాడీ మీద తనకి కంట్రోల్ ఉండట్లేదు.
అది కూడా అప్పుడప్పుడు తన ప్రమేయం లేకుండానే ఒకరితో సెక్స్కి ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్లు ఉన్నాయి తన మాటలు అండ్ తన బిహేవియర్. మత్తు వదిలిపోయాక ఏం జరుగుతోందో ఏమిటో కూడా గుర్తు ఉండట్లేదు. పాయింట్ నెంబర్ టూ, ఆ అమ్మాయి తన బిహేవియర్కి భిన్నంగా ప్రవర్తిస్తోంది. జనరల్గా చాలా డీసెంట్గా ఉండే అమ్మాయి. పాయింట్ నెంబర్ త్రీ, ఆ అమ్మాయి బాడీలో డ్రగ్ ఎఫెక్ట్ ఉందని మనకి డీటెయిల్గా ఈ బ్లడ్ రిపోర్ట్స్ని చూస్తే అర్థమవుతోంది. సో ఈ విషయంలో మనకి కన్ఫర్మ్ వచ్చింది. పాయింట్ నెంబర్ ఫోర్, కనీసం తన బాడీలో డ్రగ్ ఉందన్న విషయం కూడా తనకు తెలియదు. అంటే ఎవరో తనకి తెలియకుండానే తనకి మత్తు పదార్థాలను ఇస్తున్నారు. ఇది మనకి క్లియర్. ఇదేంటి కావ్య, మనం చెప్పినవే అటు తిప్పి ఇటు తిప్పి మనతో చెబుతున్నారు అన్నాడు రాఖీ కావ్యకి మాత్రమే వినిపించేలాగా. ష్ రాఖీ ప్లీజ్ సైలెంట్గా ఉండు, కేస్ని స్టడీ చేస్తున్నారు కదా అంది కావ్య. వాళ్ళిద్దరి గుసగుసలు వినపడని రాజశేఖర్ గారు, ఏమిటి యంగ్ మ్యాన్, ఏదైనా డౌటా? రాఖీ వైపు సూటిగా చూస్తూ అడుగుతున్నాడు. ఎస్ సార్, చిన్న doubt. Tell me what is your doubt? అసలు ఇది ఎలా పాసిబుల్ అయ్యింది? మనకి తెలియకుండా మనం ఏ పని చెయ్యము కదా. ఎంత డ్రగ్ తీసుకుంటే మాత్రం మరీ ఇంత స్పృహ లేకుండా ప్రవర్తిస్తారా? అన్బిలీవబుల్, అస్సలు నమ్మలేకపోతున్నాను అన్నాడు రాఖీ. చిన్న నవ్వు నవ్వి, ఓకే నీకు నేను క్లారిటీగా చెప్తాను. నీకు నేను టూ ఎగ్జాంపుల్స్ చూపిస్తాను. నెంబర్ వన్, ఆల్కహాల్ తీసుకోకముందు చాలా డీసెంట్గా హుందాగా ఉండేవాళ్ళు కూడా ఆల్కహాల్ తీసుకున్న తర్వాత ఊగుతూ తూలుతూ నోటికి వచ్చిన మాటలు మాట్లాడుతూ ఉంటారు. మత్తు వదలగానే అసలేం జరిగింది అని అడుగుతూ ఉంటారు. ఇందులో మీకేం అర్థమయ్యింది అడిగాడు రాజశేఖర్. నేను కూడా ఆల్కహాల్ తీసుకుంటాను సార్, కానీ నాకు జరిగింది మొత్తం గుర్తుంటుంది. చాలాసార్లు ఫ్రెండ్స్తో పార్టీలకి కూడా వెళ్ళాను అన్నాడు రాఖీ. రియల్లీ మీకు జరిగిన ప్రతి విషయం ప్రతి విషయం గుర్తుంటుందా? చాలా లిమిట్గా చాలా పద్ధతిగా మాట్లాడతారా ఆల్కహాల్ తీసుకున్న తర్వాత కూడా? మరొకసారి అడిగాడు రాజశేఖర్. అంటే కొన్ని కొన్ని మాటలు మాకు తెలియకుండానే మాట్లాడతాము, అది కూడా బాగా మందు ఎక్కువైనప్పుడు. అంతేకాని సిచ్యువేషన్స్ కూడా గుర్తు ఉండనంత మత్తు అయితే ఆల్కహాల్ తీసుకున్నంత మాత్రాన ఎక్కదు కదా సార్. ఎగ్జాక్ట్లీ రాఖీ, నేను కూడా అదే చెప్తున్నాను. నీకు లిమిట్లో డ్రగ్ అందుతోంది కాబట్టి నీ లిమిట్లో నువ్వు ఉంటావు. పరిధికి మించి డ్రగ్ మన బాడీలో ఇంజెక్ట్ చేస్తే మనం ఎలా ప్రవర్తిస్తున్నామో మనకే తెలియదు కదా.
నీకు నేను ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. జైల్లో చాలామంది కరుడుగట్టిన నేరస్తులు ఉంటారు, చాలామంది దేశద్రోహులు ఉంటారు. వాళ్ళకి లై డిటెక్టర్ పరీక్ష చేసి మన దేశ క్షేమం కోసం కొంత రహస్య సమాచారాన్ని మొత్తం సేకరిస్తారు కదా. ఇది ఎలా పాసిబుల్ అవుతుంది నువ్వే చెప్పు అన్నారు రాజశేఖర్ గారు. I don't know sir, నాకెలా తెలుస్తుంది? అదంతా డాక్టర్స్కే తెలియాలి. సో మాలాంటి వాళ్ళకే కదా ఇలాంటివన్నీ తెలిసేవి. ఏ నేరస్తుడైనా సరే అసలు నిజం చెప్పకూడదనే అనుకుంటూ దృఢంగా సంకల్పించుకుని మరీ లై డిటెక్టర్ టెస్ట్కి వస్తారు. కానీ మేము ఒక్కసారి లై డిటెక్టర్ టెస్ట్ మొదలుపెట్టాక వాళ్ళ బ్రెయిన్ వాళ్ళ కంట్రోల్లో ఉండదు. వాళ్ళకి తెలియకుండానే నిజాలు మొత్తం చెప్పేస్తారు. ఒక్కొక్క సంఘటన చెప్పేటప్పుడు భావోద్వేగానికి కూడా గురవుతారు. ఇదంతా వాళ్ళకి తెలియకుండానే జరుగుతుంది. ఇలాగే ఇప్పుడు రక్ష కేసు కూడా. అర్థమైందా నేను చెప్పింది? క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అడిగాడు డాక్టర్ రాజశేఖర్. ఆలోచిస్తున్న రాఖీ వైపు చూస్తూ, హలో యంగ్ మ్యాన్, ఇప్పుడు నీ డౌట్ క్లియర్ అయ్యిందా? అయినట్లే అనిపిస్తోంది సార్ అన్నాడు రాఖీ రాజశేఖర్ గారు చెప్పింది మొత్తం విని ఆలోచిస్తూ. నీకు అర్థమైందా కావ్య? అడిగారు డాక్టర్ రాజశేఖర్. ఎస్ సార్ అంది కావ్య. వెరీ గుడ్ రాఖీ, నీకు సరిగ్గా అర్థం కాలేదని నాకు అర్థమవుతోంది. లై డిటెక్టర్ టెస్ట్లో అతను నిజం మాత్రమే ఎందుకు చెప్పాలి? ఆల్కహాల్ తాగినట్టు ప్రవర్తించవచ్చు కదా, లేకపోతే సైలెంట్గా ఉండొచ్చు కదా. ఇది ఏమీ కాకపోతే పిచ్చి ఎక్కినట్లు ప్రవర్తించవచ్చు కదా. అలా ఏమీ చేయకుండా కేవలం నిజాలు మాత్రమే చెప్పడం ఎందుకని? I don't know sir, మీరే చెప్పండి అన్నాడు రాఖీ. అతనికి మేము ఇచ్చిన డ్రగ్ కేవలం నిజాలు చెప్పడానికి, అందుకనే అతను నిజాలు మాత్రమే చెప్తాడు. ఇప్పుడు అలాగే రక్షా విషయంలో ఇచ్చిన డ్రగ్ తనలో ఇలాంటి కోర్కెలు పెంచేది అయ్యి ఉండొచ్చు. అది కూడా తనకి తెలియకుండా. సేమ్ లై డిటెక్టర్ టెస్ట్ లాగా మనం రక్షాకి రేపటి నుంచి ట్రీట్మెంట్ మొదలు పెడదాం. ఈవినింగ్ పేషెంట్ని నా దగ్గరికి ఒక్కసారి తీసుకురండి, ఇంక మీరు వెళ్ళొచ్చు అన్నాడు డాక్టర్ రాజశేఖర్ గారు. Thank you for giving use your valuable time sir అంటూ కావ్య రాజశేఖర్ గారితో చాలా రెస్పెక్ట్గా మాట్లాడుతూ రాఖీతో సహా బయటికి నడుస్తుంటే, వన్ మినిట్ యంగ్ మ్యాన్, నీకు కుదిరితే ఆఫ్టర్నూన్ మనమిద్దరం కలిసి చెస్ ఆడదామా షార్ప్ వన్కి అన్నారు డాక్టర్ రాజశేఖర్. డెఫినెట్గా వస్తాను సార్ నవ్వుతూ బయటికి నడిచాడు రాఖీ. డాక్టర్ రాజశేఖర్ గారి ట్రీట్మెంట్లో రక్ష కోలుకుంటుందా? పోలీస్ ఆఫీసర్ ఆర్యన్ని కలిసి రాఖీ ఏం చేయాలని అనుకుంటున్నాడు? రాఖీ అవినాష్ని ఎక్కడికి తీసుకువెళ్ళాడు? ఇప్పుడు అవినాష్ పరిస్థితి ఏమిటి? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.